హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. మన వీడియోలో పండుగలప్పుడు కానీ ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు కానీ ఏ శుభకార్యానికైనా ఫస్ట్ ఫస్ట్ గుర్తుకొచ్చేది సేమియా పాయసం. మనకి ఎలాగో రానున్నది శ్రావణ మాసం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సేమియా పాయసాన్ని చేసుకుంటారు. పాయసాన్ని కరెక్ట్ కొలతలతో ఎంతసేపు అయినా చిక్కబడకుండా ఉండేలాగా ఈ పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి తీసుకుందాం. కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోండి. జీడిపప్పు బాదం పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. జీడిపప్పు బాదం కాస్త ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. దగ్గర ఇవే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు ఫ్రై అయ్యి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై అయ్యాక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నేతిలో 1 కప్పు వరకు సేమియాని వేసుకొని ఫ్రై చేసుకోండి. సేమియాని ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నారో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోండి. మనకి సేమియా అనేది కరెక్ట్గా వస్తుందండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫుల్ ఫ్యాట్ ఉన్న హాఫ్ లీటర్ పాలు ప్యాకెట్ పాలుని అయితే వేసుకుంటున్నాను. అయితే మీకు కప్ సైజ్ చెప్పాలంటే 3 కప్పుల పాలు, 2 కప్పుల నీళ్ళని అయితే వేసుకోండి. పాలుని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు నీళ్ళని పోసుకోండి. 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. లాస్ట్లో ఇంకొక కప్పుని పాలని యాడ్ చేసుకుంటాను. పాలని నీళ్ళని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాని ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియాని ఉడికించుకోవాలి. అనేది కాస్త ఉడికిన తర్వాత 3 యాలకులు తీసుకొని దంచి వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి. సేమియా అనేది ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి స్వీట్నెస్ని యాడ్ చేసుకుందామండి. ఇందులోకి అరకప్పు వరకు పంచదారను వేసుకోండి. ఈ పాయసం అనేది ఇంకొంచెం టేస్టీగా రిచ్గా కనిపించడం కోసం ఇందులో ఇంకో అరకప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఈ కండెన్స్డ్ మిల్క్ వేసుకోవడం వల్ల సేమియా పాయసం టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే 1 కప్పు వరకు షుగర్ని తీసుకొని కూడా వేసుకోవచ్చు. పంచదార కండెన్స్డ్ మిల్క్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పాయసం పంచదారతోనే కాకుండా బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. అనుకుంటే కామెంట్ చేయండి, బెల్లం పాయసం చేసి వీడియో పెడతా. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత పాయసం ఎలా దగ్గర పడాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఆఫ్ చేసేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన ఒక కప్పు వరకు పాలను వేసుకోండి. లాస్ట్లో ఒక కప్పు పాలు వేసుకోవడం వల్ల సేమియా అనేది ఎంతసేపు అయినా చిక్కపడకుండా అలాగే ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ అయిపోయింది. సేమియా పాయసం అనేది ఈ శ్రావణ మాసానికి, వినాయక చవితికి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఎంతసేపు అయినా చిక్కబడకుండా అలాగే ఉంటుంది. ఈ పాయసం టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.